రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చితిని. నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను. కావున ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనందరికీ కూడా కలలు, దర్శనాలు ఇవన్నీ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదా. అయితే ఎంతమందికి ఆ కలల భావం అర్థమవుతుంది, ఆ దర్శన భావం అర్థమవుతుంది? అర్థము కావు. ఏంటి ఇలాగొచ్చింది నాకు అనుకుంటావు. ఒక భయంకరమైనది వస్తే భయపడిపోతావు, కీడు వచ్చేస్తుంది అనుకుంటావు. లేక ఒకటి ఏదైనా మేలైనది ఏదైనా ఒకటి జరిగితే నీకు సంతోషం వస్తుంది, కానీ ఇది ఎలాగ నెరవేరుతుంది అనేటువంటి అనుమానం అయితే నీకు ఉంటుంది. మరి ఇవన్నీ కూడా దేవుడు తొలగించి స్పష్టంగా నీకు తెలియజెప్పటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే నీవు ఆయన సన్నిధానములో ప్రత్యేకపరుచుకొని ప్రార్థనలో కూర్చున్నప్పుడు మాత్రమే వాటి యొక్క భావములు గ్రహించగలిగేటువంటి శక్తి నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఇక్కడ దానియేలు కూడా ఒక దర్శనము చూశాడు. సాయంత్రపు బలి అర్పించు సమయమున, అంటే ఇంచుమించు సాయంకాలం మూడు గంటల సమయంలో ఆ ప్రాంతంలో దానియేలుకు ఒక దర్శనం వచ్చింది. అయితే దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. ఎందుకంటే పరలోక దర్శనములు వాటి యొక్క భావములు గ్రహించటానికి మానవ జ్ఞానం అనేది ఏమాత్రము పనికిరాదు. పరిశుద్ధమైన పరలోక జ్ఞానము ఆత్మలో మన యొక్క కన్నులు తెరవబడినప్పుడే దాని యొక్క అర్థాన్ని, భావాన్ని మనము గ్రహించగలుగుతాము. అందుకే ఇక్కడ దానియేలు ప్రార్థనకు కూర్చున్నప్పుడు దేవుడు దానియేలుకు ఆ గ్రహించే శక్తిని ఇవ్వటానికి ఒక దూతను పంపించాడు. ఎవరా దూత? గాబ్రియేలు అనేటువంటి దూత. అది వచ్చి చెప్తున్నాడు కదా, నీవు బహుప్రియుడవు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. అది నువ్వు ఎంత తల్లకిందులు చేసుకున్నా ఆ యొక్క భావాన్ని గ్రహించలేవు. అందుకే యోసేపు కానీ ఆ రీతిగా కలలను ఇంటర్ప్రిట్ చేసేటువంటి యోసేపు కూడా ఏమంటాడు? అది దేవుని యొక్క శక్తే, నాదేమీ కాదు రాజా అంటాడు ఫరో యొద్దకు వచ్చినప్పుడు. కాబట్టి దేవుడు మనకు ఆ యొక్క సామర్థ్యాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే నీకు గ్రహించే శక్తిని ఇవ్వటానికి నేను వచ్చాను అంటున్నాడు దూత అయినటువంటి గాబ్రియేలు. నీవు బహుప్రియుడవు. ఎందుకు బహుప్రియుడు దానియేలు? ముమ్మారు యెరూషలేము తట్టు ఆ చేతులెత్తి ప్రార్థన చేస్తాడు.
ఏ రాజు ఆజ్ఞ వచ్చినా సరే విడవక ధైర్యంగా ప్రార్థన చేస్తాడు. ఎన్ని పనులున్నా సరే విడవకుండా మూడు రోజు మూడు సార్లు దినమునకు ప్రార్థన చేస్తాడు. కాబట్టి బహుప్రియుడు. కనుక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు తెలియజెప్పుటకు వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరెను. అది నీవు ప్రార్థించినప్పుడు, నీవు ప్రత్యేకపరుచుకున్నప్పుడు, నీవు ఏదైనా విషయాన్ని గ్రహించాలి, దేవా జ్ఞానం ఇవ్వు, ఇది నాకు తెలియజెప్పని ప్రార్థించినప్పుడు దానిని నీకు వివరించటానికి అక్కడ ఒక దూతను నీ కోసము దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఆ దూతకు ఆజ్ఞ ఇచ్చి, ఇదిగో నా కుమారుడు మొర పెడుతున్నాడు, నా కుమార్తె మొర పెడుతుంది, దీని యొక్క భావమును తెలియచెప్పి రా అని దేవుడు పంపిస్తాడు. కాబట్టి బహుప్రియులుగా నీవు నేను ఉండాలంటే మొరపెడదాం, మొరపెడదాం, ప్రార్థిద్దాం, ఆయన సన్నిధిలో గోజాడుదాం. మనమందరము ఆయనకు బహుప్రియులమే. దానియేలు వలె మనలను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. కాబట్టి విజ్ఞాపన చేస్తే చాలు, దేవుడు ఏదో ఒక రీతిగా నీకు దానిని బయలుపరచటానికి ఏర్పాట్లు చేస్తాడు. ఈ సంగతిని తెలుసుకొని నీకు కలిగిన దర్శన భావమును గ్రహించుము. అది దర్శన భావాన్ని గ్రహించటానికి శక్తిని ఇచ్చువాడు దేవుడే. ఆ పరలోక జ్ఞానం వల్ల మాత్రమే పరలోక దర్శనాలను వివేచించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు మనకు వస్తాయి. కాబట్టి ఇప్పటివరకు ఒకవేళ ఎన్ని వచ్చి పోయాయా, ఇక నుంచి వచ్చేటువంటి వాటిని అడగండి, ప్రార్థించండి. దేవుని యొద్ద వాటిని గూర్చినటువంటి నిజమైన సమాచారాన్ని తెలుసుకోండి. దూతల ద్వారా జ్ఞానాన్ని పొందుకోండి. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు వందనాలు అయ్యా. మరి ఇచ్చినటువంటి వాక్యంను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, దానియేలు మరి కలిగిన దర్శనము అర్థం కాలేదని భావము గూర్చి ప్రార్థించుటకు మొదలు పెట్టినప్పుడే నీవు విజ్ఞాపన అంగీకరించావు. ఆ శక్తిని అనుగ్రహించటానికి, గ్రహించే శక్తిని ఇవ్వటానికి నీ దూతను పంపించావు, బలపరిచావు. నీవు దేనిని దాచేటువంటి దేవుడవు కాదయ్యా. మాకు సమస్తమును తేటగా విషదపరచాలని చూస్తున్నటువంటి దేవుడవు కాబట్టి మేము గ్రహింపలేని గొప్ప సంగతులు మేము తెలుసుకునేటట్లు నీ యొక్క సన్నిధానంలో ప్రార్థనలో నిలకడగా ఉండి దానియేలు వలె పట్టుదల కలిగిన ప్రార్థనా జీవితంతో మాకు అర్థము కానటువంటివన్నిటినీ కూడా మేము అర్థం చేసుకొని గ్రహింపగలిగేటువంటి శక్తి సామర్థ్యములను ఈ దినము నుంచి ఈ యొక్క ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి, మా దర్శనములే కాదు, మా కలలే కాదు, ఇతరుల దర్శనములు కలలు వివేచింపగలిగే శక్తి సామర్థ్యములు యోసేపు వలె, దానియేలు వలె మా మీద కూడా ఆత్మాభిషేకాన్ని కృమ్మరింపజేసి నీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును ప్రార్థించి నిశ్చయముగా పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.